నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న రామాలయం దగ్గర బాబా గుడి చూపించాను కదా, ఈ గుడేనండి.
ఈ పక్క వచ్చి నా పక్క అలా అటు చూడండి, అది చెప్పండి, ఎవరిచ్చారు చెప్పండి మాట.
ఈ పక్కన అటు చూడండి. మీరే చెప్పండి.
మీరు చెప్పండి.
ఈరోజు రైల్వే కాలనీలో సాయిబాబా వారి మందిరంలో గురువారం అన్నప్రసాద వితరణ చేసే నిమిత్తం ఒక అజ్ఞాత భక్తులు మన హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి, అలాగే సందీప్ రాజు గారు భోజనానికి వితరణ చేయడానికి కావాల్సిన కిరాణా పట్టి అంతా కూడా వారు ఈరోజు సమర్పించి ఉన్నారు.
సందీప్.
వారికి వారి కుటుంబానికి ఆ సాయిబాబా వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
మన రైల్వే కాలనీ సాయిబాబా టెంపుల్ దగ్గర గత వారం మన హౌసింగ్ బోర్డు పెద్దలందరితో ఒక అన్న సమారాధన జరిగింది. ఆ కార్యక్రమం వీక్షించి హౌసింగ్ బోర్డు సందీప్ రాజు గారు స్పందించి ఈరోజు లక్ష్మీవారం నాడు ఈ అన్న సమారాధనకి కావలసిన ముడి సరుకులు, కిరాణా పట్టి అంతా ఇవ్వడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ వీడియోస్ చూసి ఈ బాబా గుడి దగ్గర ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా సహకరిస్తారని కోరుతున్నాను.
ఈ రైల్వే కాలనీ సాయిబాబా భక్త మండలి ముఖ్యంగా మహిళా భక్తులు చాలా స్వచ్ఛంద సేవ చేస్తూ ప్రతి వారం అన్న సమారాధన నిర్వహిస్తున్నారు.
దగ్గరికి
అందుకు వారు చాలా ధన్యవాదాలు. ఇలాగే వీటికి సహకరించడానికి మా హౌసింగ్ బోర్డు కాలనీ ఫ్రెండ్స్ గత 52 వారాల నుంచి ప్రతి వారం బియ్యం ఇస్తున్నాము. అలాగే ఇంకా ఎవరన్నా వచ్చి సహకరించే దాతలు ముందుకు వచ్చి సహకరించాలని కోరుచున్నాము.
జై సాయిరామ్. ఈ అబ్బాయి కిరాణా కొట్టువాళ్ళ అబ్బాయి అండి. ప్రతి వారం ఈ అబ్బాయి తీసుకొచ్చి వీళ్ళకి బియ్యం మూట చెప్తూ ఉంటాడు. తర్వాత సరుకులు వీళ్ళని అడిగామండి, ఏం కొనమంటారంటే వాళ్ళు చెప్పిన సరుకులు ఇవి. 4 కేజీలు కందిపప్పు, 4 కేజీలు ఆయిలు, అలాగే ఓ 2 కేజీలు ఏమో పచ్చిశనగపప్పు, తర్వాత ఈ తాలింపు సరుకులు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక అర కేజీ కొని తీసుకెళ్ళి ఇచ్చామండి.
నిజంగా ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వీరు మా కాలనీలోనే ఉంటారండి, సందీప్ రాజు గారని. ఫోన్ చేసి ఇలాగా ఇవ్వడం నాకైతే చాలా ఆనందంగా అనిపించింది.
రైల్వే క్వార్టర్స్లో బాబా గుడి దగ్గర నుండి మేము మాట్లాడుతున్నామండి. మొన్న మా ఇబ్బందులు మేడం గారికి చెప్పాను. చెప్పేసరికి ఆవిడ యూట్యూబ్లో పెట్టారు. పెట్టి మా బాధలన్నీ విన్న తర్వాత 2000 రూపాయల సరుకులు తీసుకొచ్చి మాకు అందజేశారు. అలాగే ఎవరైనా సరుకులు పంపించమని మేము దయచేసి కోరుకుంటున్నాం. చెప్పంటారా? ఆ వీడియో చూసి సరుకులు ఇమ్మని దాతలు వీళ్ళకి ఇచ్చారు. 2000 రూపాయల సరుకులు వీళ్ళు మాకు తీసుకొచ్చి వేళ అందజేశారు. అలాగే అందరికీ సహకారం కోరి ఎవరు తోసిన కాడికి వాళ్ళు మాకు సరుకులు ఇస్తారని కోరుచున్నాము.
జై సాయిరామ్.
జై సాయిరాం.
ఏం వండుతున్నారండి వాళ్ళు వెరైటీస్?
ఈవేళ అండి చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి అమ్మ.
ఈవేళ కేసరి స్వీటు, బిర్యానీ, టమాటా కొత్తిమీర పచ్చడి, క్యాబేజీ పచ్చెనపప్పు కర్రీ, అరటికాయ కూర, సాంబారు, పెరుగు.
సరే. ఉందాం. బాగా చేస్తున్నారు, అన్నీ బాగా ఉంటున్నాయి. వంటలు కూడా మొన్న వారాన్ని భోంచేసాం, అన్నీ చాలా బాగున్నాయి. సాయి సేవకులందరూ చాలా బాగా చేస్తున్నారు. తర్వాత ఒక దాత అయితే ఒక 50 అరటికాయలుని 2 ఆనమకాయలు తెచ్చిచ్చారంటండి ఆ రోజు పొద్దుట. అవి కూడా వండుతున్నారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నేను పెట్టాను ఛానల్లో చూసి అది ఒకళ్ళు స్పందించి నాకు ఫోన్ చేసి మేము 2000 ఇస్తాం సరుకులు కొనివ్వండి అని చెప్పారండి. చాలా బాగా అనిపించింది నాకైతే. మనం ఎన్నో ఖర్చులు చేస్తూ ఉంటామండి బర్త్డేలకి, పార్టీలని, పండగలకని. అందులో ఎంతో కొంత మనం ఇలాగ ఇవ్వగలిగితే వాళ్ళకి కొంచెం భారం తగ్గుద్ది, మనం ఒక మంచి పని చేసినట్టు ఉంటుందండి. తర్వాత 2:30 అవుతుంది. సాయి సేవకులందరూ ఇప్పుడు చేస్తున్నారు భోజనాలు. భక్తులందరూ అయిపోయాక అన్నప్రసాదం ఉంటే తింటామండి, లేదంటే ఇంటికి వెళ్ళిపోతామని చెప్పారు వాళ్ళు. ఆ బాబాగారి ఆశీస్సులు వీళ్ళందరిపై ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.